భువనగిరిలో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కామ్య మల్లేశం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అభ్యర్థి ప్రచారానికి మద్దతుగా పాల్గొన్న ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రథంపై రాయి విసరడం కలకలంగా మారింది. అయితే ప్రచార వేదికగా ఇలాంటి దాడులకు భయపడేది లేదన్న పల్లా ఎన్నికల్లో కామ్య మల్లేశం గుర్తుకి ఓటేసి గెలిపించి కాంగ్రెస్, బీజేపీ పార్టీలకు ఓటుతోనే బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. మరోపక్క పక్కనే ఉన్న తమ కార్యకర్తలే అందించిన రాళ్లను చూపుతూ అసత్య ప్రచారం చేస్తున్నారని కాంగ్రెస్ నేతలు ఎద్దేవా చేశారు.
నింపిండ్రు, తెలంగాణ ఖజానాను ఖాళీ చేసిండ్రు. కాబట్టి తెలంగాణ ఖాళీ చేసి ఇప్పుడు మీ అందరి దగ్గరికి మీ అందరూ అదే పైసలు పట్టుకొని వస్తున్నారు. ప్రస్తుతం కూడా ఇక్కడున్న రేవంత్ రెడ్డి మిత్రుడు కిరణ్ కుమార్ రెడ్డి అట. ఆ కిరణ్ కుమార్ రెడ్డి మొత్తం కూడా మనిషికి 2000 3000 ఇస్తా అంటున్నాడు. ఎవడిచ్చినా తీసుకోండి, ఎంత ఇచ్చినా తీసుకోండి, గుద్దుడు మాత్రం కారు మీద గుద్దండి. అప్పుడే కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. చివరిగా మీ అందరికి ఒకటే విన్నపం, మీరు ఆశీర్వాదించిన బిడ్డగా జనగామలో ఉంటా, నీలిమ హాస్పిటల్లో సేవలు అందిస్తా, జనగామలో 25 కోట్ల పనులు వెంటనే చేపిస్తా. ఇలా కాంగ్రెస్ బీజేపీ మిలాఖతై ఇవాళ మనని అంటున్నారు. ఏమంటున్నారు? బీఆర్ఎస్ బీజేపీ కలిసిందట. ఒకవేళ బీఆర్ఎస్ బీజేపీ కలిసినట్లయితే బండి సంజయ్ని ఓడించింది ఎవరు? బీఆర్ఎస్ కదా. ఇలా ఈటెల రాజేందర్ని ఓడించింది ఎవరు? ఇలా రఘునందన్ రావును ఓడించింది ఎవరు? సైకో అరవింద్ను ఓడించింది ఎవరు? ఇంతమందిని ఓడిస్తే మాకు వాళ్ళకు పొత్తుంటదా? చివరికి మా కవితక్కను ఇవాళ బీజేపీ మొత్తం కూడా జైల్లో పెట్టి 60 రోజులైంది. ఇంకా 2-3 నెలలైనా వదిలిపెట్టారు. ఒకవేళ బీజేపీకి బీఆర్ఎస్ కి మోడీకి కేసీఆర్ కి ఏమైనా సంబంధం ఉంటే మా కవిత.